ఒక ఊర్లో ఒక పెద్దాయన పక్కూరు వెళ్ళి వచ్చేసరికి తన ఇల్లు మొత్తం కాలిపోతుండగా చూస్తుంటాడు. ఆయనకి తన ఇల్లు అంటే ఎంతో ప్రాణం. చాలా మంది రెట్టింపు డబ్బు ఇస్తామన్నా అమ్మేవాడు కాదు. కానీ ఇప్పుడు కాలిపోతుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అక్కడే ఆ మంటల్ని చూస్తూ బాధతో కుప్పకూలిపోయాడు. అంతలో పెద్ద కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న కంగారు పడకు, నిన్ననే అమ్మేశా, అది కూడా మూడు రెట్లు ఎక్కువకి అని చెవిలో చెప్పాడు. అంతే, ఒక్కసారిగా పెద్దాయన ముఖం మారిపోయింది. ఆ మూడు రెట్లు ఎక్కువకా? ఇప్పటి వరకు నా ఇల్లు అని కన్నీళ్లు పెట్టిన పెద్దాయన ఇప్పుడు ఎవరిదో ఇల్లు కాలిపోతున్నట్లు చూస్తున్నాడు. ఇంతలో రెండో కొడుకు వచ్చి, నాన్న మన ఇల్లు కాలిపోతుంటే నువ్వెందుకు రిలాక్స్గా ఉన్నావు? డబ్బు ఇంకా మన చేతికి రాలేదు కదా, ఇల్లు మొత్తం బూడిదైపోతే ఆయన ఎందుకు ఇస్తాడు అని అన్నాడు. అయ్యో నిజమే కదా, ఇప్పుడు ఏం చేయాలని కంగారు పడుతూ బోరున ఏడ్చాడు. చివరికి మూడో కొడుకు వచ్చి, నాన్న మన ఇల్లు కొనుక్కున్న ఆయన చాలా మంచివారు, నిజాయితీపరుడు, ఆయన డబ్బు మొత్తం ఇచ్చేస్తన్నారు, మీరు కావాలని కాల్చలేదు కదా, ఇల్లు కాలిపోయినా స్థలం ఉంది కదా, అక్కడ కొత్తిల్లు కట్టుకుంటారంట అని చెప్పాడు. అంతే, ఆ పెద్దయిన ఆనందానికి అవధులు లేవు. అవునా, నిజంగానా అని సంబరపడ్డాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆ పెద్దాయన సంతోషం మరియు బాధ పరిస్థితులపై ఆధారపడి లేవు, ఆయన ఆలోచనపై ఆధారపడి ఉన్నాయి. ఇల్లు కాలిపోవడం అనేది ఒకటే పరిస్థితి, కానీ ఆయన ఆలోచనలు మారడం వల్ల ఆయన భావాలు కూడా మారుతున్నాయి. కాబట్టి మనం దేన్నైతే బాధ అని అనుకుంటామో అది పరిస్థితుల వల్ల కాదు, మన ఆలోచన వల్ల కలుగుతుంది. మనం పరిస్థితులకు బానిసలం కాదు, మన ఆలోచనకు మాత్రమే బానిసలం. ఈ సత్యాన్ని తెలుసుకుంటే మన జీవితంలో ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లోనైనా ఎదుర్కోగలం. ఫైనల్గా ఈ దునియా మొత్తం నా అనే ఒక అక్షరం చుట్టూ తిరుగుతుంది అనే నిజాన్ని ఎవరైతే పూర్తిగా రియలైజ్ అవుతారో వారి ఎదుగుదలను ఆపే దమ్ము ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.